శ్రీ పొట్టి శ్రీరాములు నూట డెబ్బై ఐదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించాలని ఆర్యవైశ్య మహాసభ ప్రముఖులు నిర్ణయించారు. మే పద్దెనిమిదవ తారీఖున పొట్టి శ్రీరాములు జయంతిని ఒక వేడుకలా జరిపేందుకు అన్ని సిద్ధం చేస్తున్నట్లు Aryavysya state corporation chairman Dundi Rakesh తెలిపారు. ఈ మేరకు నెల్లూరు ఆర్యవైశ్య వాణిజ్య విభాగం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి ఆయన హాజరయ్యారు. నెల్లూరులో జరగబోయే శ్రీ పొట్టి శ్రీరాముల జన్మదిన వేడుకల విషయంపై నెల్లూరు మంత్రులైన రామనారాయణ రెడ్డి, నారాయణలతో చర్చించినట్లు రాకేష్ తెలిపారు. ఈ కార్యక్రమానికి వాణిజ్య విభాగం జిల్లా అధ్యక్షుడు దర్శి హరి, కార్యదర్శి గ్రంథి శ్రీధర్, ఆర్యవైశ్య మహాసభ నాయకులు కోట గురుబ్రహ్మం, షేగు షణ్ముగం, బుచ్చి శేషయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఏదైతే అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈ నెల పద్దెనిమిదవ తారీఖున నెల్లూరు నగరంలో ఏదైతే అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. ఈ మేరకు నగరంలో ఉన్న పలు వ్యాపారవేత్తల్ని, సంఘాల్ని, ఆర్యవైశ్య ప్రముఖులందరినీ జిల్లా వ్యాప్తంగా అందరినీ కలుపుకొని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ముక్త కంఠంతో ఏదైతే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని హర్షిస్తూ ఈ కార్యక్రమాన్ని పద్దెనిమిదో తారీఖు నిర్వహించే కార్యక్రమాన్ని గ్రాండ్ సక్సెస్ చేయడానికి అందరూ కూడా కలిసి తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మంత్రివర్యులు నారాయణ గారికి తెలియజేయడం జరిగింది. నారాయణ గారు గాని, జిల్లా యంత్రాంగం గాని, కలెక్టర్ గారు గాని, అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా కలిసి ఈ నెల పద్దెనిమిదో తారీఖు జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరి సమక్షంలో కోరుకుంటా ఉన్నాం. జై వాసవి, జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారు.